హాయ్, హలో, నమస్తే, వనక్కం, ఆదాబ్ and welcome back to our channel. So ఈరోజు ఫ్రైడే. నేను డైలీ మార్నింగ్ నుంచి వ్లాగ్ పెడుతున్నా, ఈరోజు పెట్టలేదు. ఎందుకంటే ఫ్రైడే వల్ల మస్తు పనుండే ఇంట్లో, ఊడవడం తూడవడం, సో చాలా పనులు అయిపోయినాయి. అందుకని మార్నింగ్ నుంచి వ్లాగ్ తీయలేదు. అండ్ మోర్ ఓవర్ నేను కొంచెం హెన్నా పెట్టుకున్నాను, అందుకు ఆ ప్యాక్ పెట్టుకొని కూడా ఎందుకు వ్లాగ్ చేస్తే అంత చండాలంగా ఉంటుందేమో అనుకొని నేను వీడియో షూట్ చేయలేదు. సో నా పనులన్నీ అయిపోయినాయి. అండ్ ఈరోజు ఇప్పుడు నేను మీకు చాలా ఇంపార్టెంట్ థింగ్ ఒకటైతే చూపించబోతున్నా. అది ప్రతి ఒక్కరికి ఉండే సమస్యే, హెయిర్ ఫాల్ అండి. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అండ్ మొగోళ్ళకి ఆడోళ్ళకి ప్రతి ఒక్కరికి కామన్ సమస్య హెయిర్ ఫాల్. సో దీనికి చాలా రకాల కారణాలు అవ్వచ్చు, లైక్ హెరిడిటీ ప్రాబ్లం అవ్వచ్చు, హెరిడిటరీ హెరిడిటరీ ఏంటిది
హెరిడిటరీ ఏదో ఒకటి, కానీ
చాలా మటుకు విటమిన్ డెఫిషియన్సీ వల్ల కావచ్చు, లేకపోతే ఐరన్ లెవెల్స్ తక్కువ ఉండడం వల్ల, హిమోగ్లోబిన్ తక్కువ ఉండడం వల్లనో, లేకపోతే బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనో, హెరిడిటరీ వల్లనో, లేకపోతే థైరాయిడ్ వల్లనో, అట్లా చాలా అనేక రకాల సమస్యల వల్ల హెయిర్ ఫాల్ అయితే ఉంటుంది. అండ్ నాకు హెయిర్ ఫాల్ అనేది నాకు కూడా ఆబ్వియస్గా ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాకపోతే నేను అమెరికాకు వచ్చాక సివియర్గా హెయిర్ ఫాల్ ఉండే, ఎంత అంటే అసలు చెప్పలేను, ఏడ్ చేసిన రోజులు ఉన్నాయి. అండ్ వెంటనే నా హెయిర్ని టకటకటకటక కట్ చేపించేసుకున్నా, అంత సివియర్గా ఉండే హెయిర్ ఫాల్. అంటే అది కామన్ అంట అమెరికాకు వచ్చాక, కానీ అది నాకు తట్టుకోలేకపోయినా. ఉన్నదే ఉన్న నాలుగు పూసలు మంచిగా ఒత్తుకుంటాయి, అవి పోతే ఎట్లా రా బాబు అని చాలా టెన్షన్ పడ్డా. సో దానివల్ల నేను చాలా రీసెర్చ్లు చేసి అప్పుడు నేను రోజ్మెరీ ఆయిల్ అనేది చాలా రివ్యూస్ ఉండే వాటికి, అది వాడిన తర్వాత నాకైతే చాలా మట్టుకు result వచ్చింది. సో అట్లా నాకు సెట్ అయినట్టే మీకు కూడా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో నేను చెప్పేది ఏంటంటే జెన్యూన్గా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా నేను ఎక్కువగా నమ్మేది ఇంటర్నల్, అంటే లోపల నుంచే మనకి సిక్స్టీ పర్సెంట్ అనేది ఉంటుంది. సో బయట నుంచి అప్లై చేసే సిరమ్స్ అయినా ఆయిల్స్ అయినా అవి నేను ఒక ఫార్టీ పర్సెంట్ అనే చెప్తా. సో ఇంటర్నల్గానే మనం ఏదైనా మంచి ఫుడ్ తీసుకోవడం కానీ, ఎగ్స్ కానీ, పాలకూర, మంచి బీట్రూట్స్, ఏవైతే డెఫిషియన్సీ ఉన్నదో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అవన్నీ ఉన్న వాళ్ళు వాటికి సంబంధించిన ఫుడ్స్ తీసుకుంటే బాగుంటుంది. ఇంటర్నల్గా వచ్చేదే ఎక్కువ కాలం ఉంటుంది అనేది నా నమ్మకం. సో దా అది కాకుండా రోజ్మెరీ ఆయిల్ గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేసిన, నా హెయిర్ ఫాల్ ఎలా కంట్రోల్ చేసుకున్నా అనేది. సో దాని గురించే ఈరోజు ఈ వీడియో. నేను మీకు ఇప్పుడు rosemary serum hair serum and also oil చేయబోతున్నా. And దీనికోసం నేను ప్రత్యేకంగా చెట్టే తెచ్చేసుకున్నా. అమెరికాలో అమెరికాలో నాకు ఎందుకు నత్తి వస్తుంది కంటిన్యూస్గా మాట్లాడితే నాకు అర్థమవుతలేదు. సో అమెరికాలో ఆయిల్ అనేది అస్సలే పెట్టుకోరు, ఈ సీరంలు ఇట్లాంటివే పెడతారు. అండ్ మోర్ ఓవర్ ఇది చేయడానికి మెయిన్ కారణం ఏంటి అంటే, ఆల్రెడీ నేను ఆయిల్ వాడినా కూడా హెయిర్ సిరం అయితే రెడీ చేసుకోబోతున్నా. ఎందుకు అని అంటే ఆయన్స్ కూడా ఆయిల్ పెట్టుకుంటలేడు ఇక్కడికి వచ్చిన తర్వాత. సో దానివల్ల హెయిర్ ఫాల్ ఇష్యూస్ వస్తాయేమో, చిన్నపిల్లాడు కదా. సో ఇప్పటి నుంచే ఏదైనా ఇదే కరెక్ట్ ఏజ్ పెరిగేది. సో ఇప్పుడు స్ట్రాంగ్ ఉంటేనే మనకి పెద్దగా అయ్యేంత వరకు బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు కొంచెం జాగ్రత్త పడదామని అనుకుంటున్నా. సో మండే నుంచి ఫ్రైడే వరకు వాడికి స్కూల్ ఉన్నా సాటర్డే సండే ఆయిల్ పెడుతున్నా. సో మరి ఈ ఫైవ్ డేస్ ఎట్లా ఏం అప్లై చేయకుండా ఎట్లా పంపించేది? ఇండియాలో ఉంటే అయితే మంచిగా దట్టంగా నూనె పెట్టి దువ్వి పంపించేది స్కూల్కి. ఇప్పుడు అట్లా వెళ్ళరు మోస్ట్లీ పిల్లలు, అట్లా ఆయిల్ పెట్టుకోరు ఇక్కడ, ఫ్యాషన్లు గీషన్లు కాదు కానీ అమెరికన్స్ అస్సలే పెట్టుకోరు. సో వీళ్ళు ఇండియన్స్ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ పిల్లలు ఆయిల్ పెట్టుకోరు. సో వాని కోసం ఎస్పెషల్లీ అండ్ నా కోసం కూడా డైలీ యూస్ చేసే సిరమ్ ఒకటి అండ్ ఆల్సో వీక్లీ వన్స్ పెట్టుకోవడానికి యూస్ చేసే రోజ్మెరీ ఆయిల్, ఈ రెండు ఇప్పుడు నేను ప్రిపేర్ చేయబోతున్నా. లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం పదండి. చెట్టు నేను మొత్తం చెట్టే కొనేసుకున్నా. యాక్చువల్గా ఇంట్లో పూల కోసం చాలా ఇబ్బంది పడుతున్నా, ఒక పూల చెట్టు కొనుక్కుందామని పోయినా అక్కడ నాకు ఈ చెట్టు కనిపించింది. అమ్మయ్య అనుకొని కొనేసుకున్నా. ఎంత కాస్ట్ తెలుసా ఇది? థర్టీన్ డాలర్స్ ఇది. ఇక చూడండి, rosemary rosemary plant thirteen dollars. Thirteen dollars అంటే ఎంత అయ్యన్స్? సో మనం దీన్ని ఫస్ట్ మంచిగా కడిగేసుకుందాం. దీన్ని కట్ చేస్తున్నా. టూ మా ఇంటికి ఇక్కడ ఎండ కొడతలేదు అని నేను దీన్ని బయట పెట్టిన. బయట పెడితే పక్కింటోళ్ళు ఎవరు కట్ చేసుకున్నారో తెలియదు కానీ దీన్ని కొన్ని కొమ్మలు కట్ చేసుకున్నారు తెలుసా. దీని స్మెల్ ఎంత బాగుంటుందో, ప్యూర్ చెట్టు కదా, మస్తు ఉంటుంది. నాకు తెలిసి ఇండియాలో కూడా ఇక్కడనే దొరుకుతుందంటే ఇండియాలో కూడా ఖచ్చితంగా దొరికే దొరుకుతుందేమో. ట్రై అయితే చెయ్యండి, ఇట్లా ఫ్రెష్గా చేసుకుంటే బెస్ట్ ఈ సిరంలు వాటికంటే, బయట అంత కొనడం కంటే. ఇక్కడ అమెరికాలోనైతే చాలా కాస్ట్లీ ఇది. ఒక మియల్ మియలి మియల్ అనేది ఒక బ్రాండ్ ఉంటుంది. అదేంటిది నాన్న? Can you please pronounce it for me? M I E L L E E L L E
M I Miel.
Miel Miel దానికి చాలా డిమాండ్.
Miel.
స్టోర్లో అది ఇట్లా స్టాక్ పెట్టంగానే ఇట్లా తీసుకొని పోతారు. అంత ఖాళీ ఇది అట్లా ఉండని, వీటికి మంచిగా మళ్ళా ఎయిర్లు వస్తాయి.
So first two glasses water తీసుకుంటానా, one glass. ఇప్పుడు rosemary వాటర్ చేసుకుంటున్నాం మనం. సో ఈ టూ గ్లాసెస్ వాటర్లో ఇంతకుముందు మనం కట్ చేసి పెట్టుకున్న rosemary లీవ్స్ ఇవన్నీ, ఇవి హాఫ్ ఏమో వాటర్కి, హాఫ్ ఆయిల్కి వాడదాం. సో ఇప్పుడు నేను కొంచెం వాటర్లు వేస్తా. ఇది పడుతుందో పట్టదో అని మెల్లి మెల్లిగా వేస్తాను. అంతే, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా మరిగేంత వరకు ఉంచాలి. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మరిగిన తర్వాత ఈ లీవ్స్ వల్ల దాంట్లోకి ఒక కలర్ వస్తుంది, అప్పుడు బంద్ చేసుకోవాలి. సో ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో అట్లా ఉంచుదాం. అది అవుతూ ఉంటుంది ఓ పక్కన. అది అయ్యేలోపు మనం ఆయిల్ కూడా తయారు చేసుకుందాం. నేను ఆయిల్ డబుల్ బాయిలింగ్ మెథడ్లో చేస్తాను. అంటే వాటర్ పోసి డైరెక్ట్గా ప్యాన్ మీద ఆయిల్ పోయకుండా వాటర్ పోసి దాంట్లో ఒక గిన్నె తీసుకొని, నేను ప్యూర్ కోకోనట్ ఆయిల్ వాడుతున్నా. మీరు ఇండియాలో ఉంటే మీకు గానుగ నూనె అంటారు కదా, పట్టించిన నూనె, అదైతే ఇంకా బెస్ట్. సో నేనైతే ఇక్కడ కోకోనట్ ఆయిల్ తీసుకున్నా. దీన్ని ఒక గిన్నెలోకి పోసి ఈ గిన్నె ఇందులో పెట్టి మనం మిగతా హాఫ్ ఆయిల్ వేస్తున్నా. సో ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం.
అది కూడా కొంచెం తగ్గిస్తావా? బాయిల్ అవుతుంది.
మీడియం దీని కలర్ ఇంకా చేంజ్ కాలే, మెల్లిమెల్లిగా అవుతుంది. సో మంచి కలర్ వస్తుంది, డార్క్ కలర్, అది వచ్చేంత వరకు ఉంచుదాం. ఇంకో పక్కన అది అవుతుంది. దాంట్లోకి నేను మెంతులు వాడుతున్నా. సో ఇది మీకు నూనెకి సరిపడా వేసుకోండి, నేను అందాద వేసుకుంటాను. దీనివల్ల డాండ్రఫ్ ఇష్యూస్ ఉన్నా ఏదున్నా తగ్గిపోతుంది. మెంతులు ఇవి మంచిగా మసలాలే. నేనైతే హైలోనే పెట్టుకున్నా, ఎందుకంటే డబుల్ బాయిలింగ్ మెథడ్ కాబట్టి టైం పడుతుంది, అందుకని హైలో పెట్టుకున్నా. ఇది ఇంకొక చూడండి, ఇగో కలర్ మారుతూ ఉన్నది. సి కలర్ చేంజ్ అవుతూ ఉన్నది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచేద్దాం, మంచి కలర్ వస్తుంది. ఆ తర్వాత చల్లార్చుకొని వడగట్టుకోవడమే.
Streaming while driving is already a bad idea. Doing it in heavy rain behind the wheel.
So బంద్ చేసిన రెండు స్టవ్లు. ఇగో చూడండి, ఇది చల్లారింది. ఇగో ఇట్లా వస్తుంది కలర్. దీన్ని మనం వడగట్టి పోసుకుంటే డైలీ మార్నింగ్ మంచిగా స్ప్రే చేసుకోవచ్చు. ఆయిల్ పెట్టుకోవాల్సి కూడా ఆయిల్ పెట్టాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకో ఇది మళ్ళీ ఇది వాటర్ తాకుతుంది, వద్దు.
ఇంకా ఇది మొత్తం తినొద్దు, ఇదేం ఏమైందన్నాలే మాడిపోయింది ఏంటి.
తినొచ్చా?
సో ఇదంతా దీంట్లో నుంచి మంచి జ్యూస్ అంతా వచ్చేస్తుంది. సో ఇంగో ఈ కలర్లాగా వస్తుంది, మీకు ఇలా తెలుస్తలేదు లైట్గా, కానీ మంచి గ్రీన్ కలర్ వస్తుంది. ఇది కూడా మనం వడగట్టేసుకుందాం. ప్రస్తుతానికి ఇది వడగట్టుకుందాం పదండి. సో ఇది ఇట్లా వడగట్టేసుకుందాం. స్ప్రే బాటిల్లో పోసుకుంటే డైలీ అప్లై చేసుకోవచ్చు. హెయిర్ ఆయిల్ వాడలేము, అబ్బా జిడ్డు జిడ్డుగా ఉంటుంది అన్నోళ్ళు ఇగో ఇట్లా సి ఇంకో ఇట్లా స్ప్రే కొట్టేసుకోండి. మంచిగా డైలీ అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల జిడ్డు జిడ్డు ఉండడం అట్లా ఏమి ఉండదు, హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. result వస్తుంది, జిడ్డు కూడా ఉండదు. గ్లాస్ జార్ ఏమో ఆయిల్కి, అది ఇప్పుడు బాగా కాలుతా ఉన్నది, వేడిగా ఉన్నది కాబట్టి నేను ఇప్పుడే పోయదలుచుకోలే. సో మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే అట్లాంటివి ఉన్నప్పుడు ఇట్లా గ్లాస్ జార్లో పోసుకొని పెట్టుకొని, మీరు పెట్టుకునే ముందు కొంచెం వార్మ్ చేసుకొని తలకు అప్లై చేసుకొని మసాజ్ చేసుకొని next day morning head bath చేయండి. కంపల్సరీ result ఉంటుంది. నాకు మళ్ళీ దానివల్లే result వచ్చింది. result వచ్చింది కాబట్టే నేను rosemary చెట్టునే తెచ్చేసుకున్నా. సో మీకు అవైలబుల్గా ఉంటే తెచ్చేసుకోండి, ఇట్లా ప్రిపేర్ చేసుకోండి, అమేజింగ్ result ఉంటుంది. సో ఈ వీడియోని నేను ఇక్కడికే ఎండ్ చేస్తున్నా. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. Thank you so much.